ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వెంటనే తానుంటారని టిడిపి నేత మాజీ పెన్నా డెల్టా చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండల రేబాల గ్రామంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రూప్ కుమార్ యాదవ్కు తనకు మధ్య స్వల్ప వివాదం జరిగిన విషయం నిజమేనన్నారు. దీంతో అక్కడే ఉన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కలగజేసుకుని రూప్ కుమార్ యాదవ్ని బయటకు పంపించారని తెలిపారు. తర్వాత సుమారు గంటసేపు ఎమ్మెల్యేతో చర్చలు జరిపామన్నారు. మరుసటి రోజు కొన్ని ప్రముఖ పత్రికలలో తెలుగు తమ్ముళ్ల అంతర్యుద్ధం అంటూ కథనాలు రావడం బాధాకరమన్నారు. జరిగిన ఘటనపై తమను సంప్రదించి ఉంటే వాస్తవాలు చెప్పేవాళ్లమని తెలిపారు. ఎవరో కావాలనే తమపై తప్పుడు కథనాలు రాయించారని విమర్శించారు. కోవూరు నియోజకవర్గంలో అవినీతి వైసీపీ పెద్దలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎక్కడ అవినీతి జరిగిందో చూపించాలని సవాల్ విసిరారు.
జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవల్లిలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది. కరెక్ట్గా ఆ రోజు 8:20 సమయం నేను, మా సోదరుడు వంశీ, గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలో, మండల కమిటీలో చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేశాడు బుచ్చి మండలంలో. ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపవ్యక్తి అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముష్టిఘాతాలని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురుమే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యేకి తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటం వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కొక్కరు 4 మాటలు ఓడిపోయారు, 3 మాటలు కూడా ఓడిపోయి ఉన్నారు. జరిగిన యథార్థం అది. దానికి చలవ.